Hello everyone, welcome back to our channel Foodtrixx. ఈరోజు వీడియోలో మనం ఆంధ్ర స్పెషల్ స్పైసీ కందిపొడి ఎలా చేయాలో చూద్దాం. So let's get started. So కందిపొడి చేసుకోవడానికి మనం ఫస్ట్ ఒక పాన్ తీసుకొని ఆ పాన్ బాగా వేడెక్కిన తర్వాత ఒక బౌల్ నిండా కందిపప్పు తీసుకొని అది స్లో ఫ్లేమ్లో బాగా వేగనివ్వాలి. చూసారా, ఇప్పుడు బ్రౌన్ కలర్లో అయింది కదా. ఇప్పుడు మనం అది తీసుకుని పక్కన పెట్టేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ లో ఫ్లేమ్లోనే ఒక 3 ఫుల్ టేబుల్ స్పూన్స్ చట్నీ పప్పు, ఒక 2 ఫుల్ టేబుల్ స్పూన్స్ శనగపప్పు వేయించుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ అయ్యే వరకు స్టవ్ తగ్గించుకొని వేయించుకోవాలి. ఇందులో వెల్లుల్లి వేసుకున్నా కూడా చాలా టేస్ట్ వస్తుంది. సో వెల్లుల్లి డైరెక్ట్గా కాకుండా మనం ఇలా డ్రై రోస్ట్ చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఒక 2 మినిట్స్ వెల్లుల్లి కొంచెం వేగిన తర్వాత, అంటే బ్రౌన్ కలర్ అయిన తర్వాత మనం ఎంత కారం తింటే దానికి తగ్గట్టు ఎండుమిర్చి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ తీసుకున్న మెజర్మెంట్కి ఒక 10 నుంచి 12 ఎండుమిర్చి వేసుకున్నాను. ఎండుమిర్చి కూడా మనం కొంచెం డార్క్ కలర్ అయ్యే వరకు మెల్లిగా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇదైతే సరిపడగా కారం ఉంది, కారం తగులుతుంది పౌడర్లో. సో మీరు ఇంకా ఎక్కువ కారం, బాగా కారంగా కావాలి అంటే ఇంకో 3-4 ఎండుమిర్చి వేసుకోండి, పచ్చిమిర్చి వేయకూడదు. ఇప్పుడు నేను ఎండుమిర్చి వేగిన తర్వాత అది తీసి మళ్ళీ అదే ప్యాన్లో ఒక చిన్న చింతపండు బొట్టు వేసాను. దాంతోపాటు ఒక ఫుల్ టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక ఫుల్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసి వేయించుకుంటున్నాను. వెల్లుల్లి కూడా మీకు వేగిపోయినట్టయితే తీసేయచ్చు, కానీ నాకు ఎండుమిర్చి ఫాస్ట్గా వేగిపోయింది, వెల్లుల్లి ఇంకా వేగలేదు. అందుకే నేను మళ్ళీ వీటన్నిటితో కలిపి అది వేయిస్తున్నాను. ఇప్పుడు మనం వీటన్నిటిని లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పాటు మెల్లిగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో కానీ పెట్టేస్తే అన్నీ ఒకేసారి మాడిపోతాయి. ఇది వేగుతున్న టైంలోనే ఆ అరోమా అసలు సూపర్గా వస్తుంది, ఆ స్మెల్ ఎంత బాగుంటుందో. సో ఇవన్నీ వేగిన తర్వాత ఇది బాగా చల్లారే వరకు మనం ఒక బౌల్లో వేసుకొని ఉంచుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు మిక్సీ చేసేకండి, కొంచెం చల్లారనివ్వండి. మీరు ఇందులో శనగపప్పు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే ఆ స్టెప్ కంప్లీట్గా స్కిప్ చేసేయచ్చు. జస్ట్ కందిపప్పు అండ్ చట్నీ పప్పుతో కూడా ఇది చాలా బాగుంటుంది. సో మీరు ఒకసారి వేసి ఒకసారి వేయకుండా కూడా ట్రై చేయండి, మీకు ఏ టేస్ట్ అయితే నచ్చుతుందో. అన్నీ మిక్సీ జార్లో వేసేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా పౌడర్లా చేసేసుకోవద్దు, మీకు కోర్స్ పౌడర్లా చేసుకోండి. అంటే అక్కడక్కడ కరికరలాడుతుంటేనే ఇది చాలా బాగుంటుంది. చూసారా, మనకి స్పైసీ అండ్ టేస్టీ డెలిషియస్ కందిపొడి ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. దీన్ని వేడి వేడి అన్నంలో నెయ్యి కానీ వేసుకుని తింటే చాలా అదిరిపోతుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి అండ్ ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. అండ్ లాస్ట్లో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you so much for watching. Talk to you all in the next video. Bye.